Hi students, welcome to Economy Venkatesh sir online classes. నేను మీ Economy venkatesh సార్ని. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరొక డిఎస్సి ఇవ్వబోతున్నామని చెప్పి రాష్ట్ర మంత్రిత్వ శాఖ, విద్యా మంత్రిత్వ శాఖ ఒక ప్రకటన ఈరోజు ఆంధ్రజ్యోతిలో రాయడం అనేది జరిగినది. అయితే చాలా మంది డిఎస్సి ఆస్పిరెంట్స్ అడిగినటువంటి క్వశ్చన్ ఏంటంటే, సార్ 2500 పోస్టులకు గాను ఫిబ్రవరిలో నోటిఫికేషన్ రానున్నది అని చెప్పి రాష్ట్ర విద్యా మంత్రిత్వ శాఖ పేపర్లో రాసింది. ఈ పోస్టులు అనేవి ఇంకా ఇంక్రీజ్ అయ్యే అవకాశం ఉందా, లేదా ఉన్నటువంటి ఈ పోస్టులను తగ్గించే అవకాశం ఉందా? అదేవిధంగా ఒకవేళ ఫిబ్రవరిలో నోటిఫికేషన్ వస్తే డిఎస్సి ఎగ్జామినేషన్ ఎప్పుడు ఉండొచ్చు, నోటిఫికేషన్ వచ్చినప్పటి నుంచి ఎగ్జామినేషన్కి మధ్య సమయం అనేది ఎంత ఇచ్చే అవకాశం ఉంది, ఈ డిఎస్సి ప్రక్రియ అనేది ఎంతలోపు పూర్తి చేస్తారు, ఇప్పటికే మేము రాసినటువంటి టెట్ ఎగ్జామినేషన్ రిజల్ట్స్ అనేవి ఎప్పుడు వచ్చే అవకాశం ఉందని చాలా మంది ఆస్పిరెంట్స్ నన్ను అడుగుతున్నారు. ఓకేనా? ఇంకోటి ఏమంటే, గత డిఎస్సిలో 1.2 మార్క్స్లో కానీ, 1 మార్క్లో కానీ, హాఫ్ మార్కులో కానీ, 2 మార్క్స్ కానీ, 5 మార్క్స్ కానీ, 3 మార్క్స్ కానీ, అంటే బిలో 5 మార్క్స్ అనేవి లోపు వలన మాకు మార్క్స్ జాబ్ పోవడం అనేది జరిగినది. కాబట్టి ఈ టైంలో నేను గట్టిగా ప్రిపేర్ అవ్వాలనుకుంటున్నా, దీనికి ఏమైనా సలహాలు సూచనలు ఉన్నాయా అనేసి చాలా మంది అడుగుతున్నారు. వీటన్నిటికీ వీడియోలో సమాధానం చెప్తాను, చివరి వరకు చూడండి. ఇప్పుడు ఆంధ్రజ్యోతిలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 2500 డిఎస్సి పోస్టులు విడుదల చేస్తామని ఒక ప్రకటన విడుదల చేశారు. ఓకేనా? అయితే ఇదేమైనా పెరిగే అవకాశం ఉందా అని నన్ను చాలా మంది అడుగుతున్నారు. ఈ పోస్టుని 2500 పోస్టుల వరకు రావచ్చు అని పేపర్లో రాశాడు. అంటే ప్రాథమికంగా ప్రస్తుతం అవసరము దాదాపు 1500 పోస్టులు అవసరమైతే ఇవి మొత్తం లెక్కలు తేల్చి ఫైనల్గా 2026 ఫిబ్రవరి మాసంలో 2500 వరకు డిఎస్సి పోస్టులు రావచ్చు అని ఈ పేపర్లో రాయడం అనేది జరిగింది. అయితే ఈ పోస్టులు పెరుగుతాయా మీ అంచనా ప్రకారం అంటే 2500 పోస్టులు ఇస్తే గవర్నమెంట్కి మర్యాద లేదు. ఓకేనా? కాబట్టి గవర్నమెంట్ 2500 పోస్టులు అయితే ఇవ్వదు. 2500 పోస్టుల కంటే ఇక్కడ ఇంకొక 500 పోస్టులు పెంచి 3000 పోస్టుల వరకు ఇచ్చే అవకాశం అయితే ఉంది. 3000 పోస్టుల వరకు ఇచ్చే అవకాశం అయితే ఉంది. కాబట్టి మెగా డిఎస్సి మాదిరి మరో అవకాశం రాదు మిత్రమా. 3000 పోస్టుల వరకు ఉంటుంది. కానీ చాలా మంది అనుకోవచ్చు, అయ్యో పోస్టులు ఎక్కువ లేవే, నేను సాధించలేము అన్నది. మనకు ఒక పోస్ట్ అయితే సరిపోతుంది మిత్రమా, 100 పోస్టులు మనకు అవసరం లేదు. కాబట్టి మనకు అవసరం ఏదైతే ఉంటుందో ఆ ఒక్క పోస్ట్ కంపల్సరీ ఇందులో ఉంటుంది. ఓకేనా? మీరు పోరాడాల్సింది ఆ ఒక్క పోస్ట్ కోసం పోరాడండి. 16,000 పోస్టులో మీకు జాబ్ రాకపోవచ్చు, కానీ 3000 మందిలో మీరు ఒకరై ఉండొచ్చు. ఈ విషయాన్ని గుర్తించుకోండి. ఓకేనా? కాబట్టి 3000కు పైగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో డీఎస్సీ నోటిఫికేషన్ అనేది ఫిబ్రవరి మాసంలో 100కు 1000% వచ్చే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే రాష్ట్ర మంత్రిత్వ శాఖ రాష్ట్ర మంత్రి నారా లోకేష్ గారు ఇప్పటికే ఎన్నోసార్లు ఎన్నో మీటింగ్లో ప్రకటన చేశారు. ఓకేనా? కాబట్టి దీన్ని గుర్తించుకోండి. ఓకేనా? అయితే నోటిఫికేషన్ ఫిబ్రవరి మాసంలో ఉంటే, నోటిఫికేషన్ ఫిబ్రవరి మాసంలో ఉంటే ఎగ్జామ్ ఎంత ఉండదు సార్ అడగచ్చు. అయితే మొన్న మెగా డిఎస్సిలో 45 డేస్ ఇచ్చాడు సార్. 45 డేస్ కంతా డిఎస్సి ఎగ్జామినేషన్ స్టార్ట్ చేశాడు. ఈసారి సమయం ఎంత ఉండొచ్చు అంటే, అప్పుడైతే మెగా డిఎస్సి కాబట్టి దాని యొక్క ఛాలెంజ్గా ప్రభుత్వం తీసుకొని దాన్ని పగడ్బందీగా ఎన్ని కేసులు వేసినా కూడా దాన్ని విచారించి వాటి నుంచి నిలువరించి డిఎస్సిని ఖచ్చితంగా పగడ్బందీగా నిర్వహించాలనే ఉద్దేశంతో రాష్ట్ర మంత్రిత్వ శాఖ కంకణం కట్టుకుంది. కాబట్టి 45 డేస్ ఎగ్జామ్ పెట్టి కంప్లీట్ గా పూర్తి చేసింది. అయితే ఫిబ్రవరిలో నోటిఫికేషన్ వస్తే, ఫిబ్రవరి చివరిలో వచ్చింది అనుకుందాం నోటిఫికేషన్. ఫిబ్రవరి చివరిలో వస్తే ఒక 2 మంత్స్ గ్యాప్ ఉంటుంది. అంటే ఫిబ్రవరి అంటే మార్చ్ ఏప్రిల్ గ్యాప్ ఉండి 2 మంత్స్ గ్యాప్ ఇచ్చి ఫిబ్రవరిలో నోటిఫికేషన్ వస్తే మార్చ్ ఏప్రిల్ గ్యాప్ ఇచ్చి మేలో ఎగ్జామ్ పెట్టే అవకాశం అయితే ఉంది. మేలో ఎగ్జామ్ పెట్టే అవకాశం అయితే ఉంది. మళ్ళీ దీన్ని కరెక్షన్ చేసి మళ్ళీ సర్టిఫికేట్ వెరిఫికేషన్ పిలిచి మళ్ళీ ఇయర్ లో ఎండింగ్ లోపు ఖచ్చితంగా మళ్ళీ దాన్ని పూర్తి చేయాలి. కాబట్టి మే మంత్ లో ఒకవేళ ఫిబ్రవరిలో నోటిఫికేషన్ వస్తే మే మంత్ లో ఖచ్చితంగా డిఎస్సి ఎగ్జామినేషన్ నిర్వహించబోతున్నారు. కాబట్టి 3000కు పైగా పోస్ట్ వచ్చే అవకాశం ఉంది. అదేవిధంగా 2 మంత్స్ వరకు మీకు టైం ఇచ్చేటటువంటి అవకాశం ఉంది. ఈ 2 మంత్స్ లో నేను ప్రిపేర్ అవ్వచ్చా సార్ అంటే ఇప్పటి నుంచి ప్రిపేర్ అవ్వండి, మీకు దాదాపు ఒక 4-5 నెలల టైం దొరుకుతుంది. ఓకేనా? అదేవిధంగా మీరు నోటిఫికేషన్ వచ్చిన తర్వాత నేను ప్రిపేర్ అవుతాను సార్ అంటే దానంత వరస్ట్ పని ఇంకోటి ఉండదు. కాబట్టి డిఎస్సికి ఎవరైతే ప్రిపేర్ అవ్వాలనుకుంటారో వాళ్ళందరూ కూడా దీన్ని ఫాలో అవ్వండి. అదేవిధంగా టెట్ ఎగ్జామ్ మేము ఆల్రెడీ రాసాం సార్, రిజల్ట్ ఎప్పుడు రావచ్చు అని అడిగారు. ఓకేనా? టెట్ రిజల్ట్ మామూలుగా జనవరి 19, ఈ నెల 19వ తారీఖున విడుదల చేయాల్సి ఉండగా, అయితే ఈ టెట్ రిజల్ట్ ని రాష్ట్ర విద్యా మంత్రిత్వ శాఖ ముందుగా విడుదల చేయను. అంటే ఈ మంత్ 9వ తారీఖున ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో డిఎస్సికి సంబంధించినటువంటి టెట్ రిజల్ట్ రావడం అనేది జరుగుతుంది. ఓకేనా? కాబట్టి ఇవన్నింటిని దృష్టిలో పెట్టుకొని జాగ్రత్తగా చదువుకోండి. మళ్ళీ చెప్తున్నాను, 16,000 పోస్టులు మీరు లేకపోవచ్చు. ఓకేనా? 3,000 పోస్టులు మీరు ఒకరై ఖచ్చితంగా ఉంటారు. అర్థమవుతుందా? కాబట్టి దీన్ని ఒకసారి గమనించండి. అదేవిధంగా డిఎస్సిలో ప్రామాణికమైనటువంటి ఒక సబ్జెక్ట్, మీ విజయాన్ని నిర్ణయించేటటువంటి సబ్జెక్ట్, మీ విజయంలో కీలక పాత్ర పోషించేటటువంటి ఒక subject GK and current affairs. GK and current affairs ఈ సబ్జెక్ట్ ని మీకు 16 బిట్స్ ఉంటాయి. ఇందులో 16 బిట్లు అంటే 8 మార్కులకు ఉంటుంది, 8 మార్కులకి ఉంటుంది ఎస్జిటి వాళ్ళకి, 10 మార్కుల వరకు ఎస్ఏ వాళ్ళకు ఉంటుంది. ఓకేనా? అయితే ఈ సబ్జెక్ట్లో నేను మంచి స్కోర్ తెచ్చుకోలేకపోతున్నాను సార్ అని ఎవరైతే అనుకుంటారో వాళ్ళందరూ కూడా మన యాప్ని ప్లే స్టోర్కి డౌన్లోడ్ చేసుకోండి. ప్లే స్టోర్కి వెళ్ళి డౌన్లోడ్ చేసుకోండి. మన యాప్ పేరు Economy venkatesh sir app. ఇది మీకు ప్లే స్టోర్లో అవైలబుల్లో ఉంటుంది. ఈ యాప్ను మీరు డౌన్లోడ్ చేసుకున్నట్లయితే అందులో 2025 సంబంధించినటువంటి ఇయర్ మొత్తము కరెంట్ అఫైర్స్ని వన్ లైన్లో వన్ వర్డ్ ఆన్సర్స్లో మీకు ప్రిపేర్ చేసి మొత్తము కూడా ఇయర్లీ జీకే అండ్ కరెంట్ affairs ఫోల్డర్లో upload చేస్తున్నాం. అదేవిధంగా జీకేకి సంబంధించి జనరల్ నాలెడ్జ్ సంబంధించినటువంటి బిట్స్ కూడా వన్ లైన్లో ప్రిపేర్ చేసి వన్ వర్డ్ ఆన్సర్స్ ప్రిపేర్ చేసి మీకు అప్లోడ్ చేస్తున్నాం. ఓకేనా? 2025 మెటీరియల్ మొత్తం అందుబాటులో ఉంటుంది. 2026 జనవరి 1వ తారీఖు నుంచి డిసెంబర్ 31వ తారీఖు వరకు కూడా ప్రతి 15 రోజులకు ఒకసారి కరెంట్ అఫైర్స్ వీడియోస్ మనం అప్లోడ్ చేస్తాం. ఓకేనా? గతంలో మెగా డిఎస్సి చాలా మంది నా దగ్గర మెటీరియల్ తీసుకున్నారు. వాళ్ళ అడిగి కూడా తీసుకొని ఇబ్బంది ఏం లేదు. కాబట్టి మీకేమైనా సందేహాలు ఉంటే ఈ జీకే అండ్ కరెంట్ అఫైర్స్ ఎవరికైనా డిఎస్సి వాళ్ళ కోసం కావాలనుకుంటే, మీకేమైనా నా నుంచి సమాధానం తెలుసుకోవాలనుకుంటే, ఈ కోర్స్ గురించి మీరు డీటెయిల్ తెలుసుకోవాలంటే ఈ నెంబర్ కాల్ చేయండి. 9030539097కి కాల్ చేయండి. మీకు ఆ కోర్సు డీటెయిల్స్ అన్ని కూడా మేము ప్రకటిస్తాం. కేవలం మీకు దీనిని 999 రూపీస్కి మీకు అందిస్తున్నాం. 2025 మెటీరియల్ ఉంటుంది, 26 సంబంధించిన మెటీరియల్ ఉంటుంది, జీకే మెటీరియల్ ఉంటుంది. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత నుంచి అప్ టు ఎగ్జామ్ వరకు కూడా మీకు ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తాం, వీడియో క్లాసెస్, అదేవిధంగా మీకు one line current affairs, one line GK, అదేవిధంగా మీకు ఎగ్జామ్స్ మెటీరియల్ అన్ని కూడా మన యాప్లో అందుబాటులో ఉంటాయి. ఓకేనా? ఈ నెంబర్ కాల్ చేయండి. మిత్రమా, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరూ కూడా వీడియో లింక్ని షేర్ చేయండి. Thank you మిత్రమా, thank you so much.